M NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం Z. రాగంపేటలో పాలచర్ల వెంకన్న చౌదరి ఆధ్వర్యంలో జరిగిన YSRCP పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జి తోట నరసింహం, యువనేత తోట రాంజీ పాల్గొన్నారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ విజయం సాధిస్తారని, అలాగే పాలచర్ల వెంకన్న చౌదరిని ఎన్ని ఇబ్బందులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వదలలేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చెలగుళ్ల దొరబాబు, గండేపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మద్దిపట్ల రామకృష్ణ, ఎస్ఏ గఫూర్, నీలాద్రిరావుపేట సర్పంచ్ సురేష్ బాబు, Z. Ragampeta MPTC Rekha Nookaraju, Attuluri Saibaba, YCP నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా చేయడం జరిగింది. అలాగే మరి ఇటీవల మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ గ్రామానికి దాదాపుగా 50 పడకల హాస్పిటల్ కూడా మంజూరు చేశారు ఈ Z. రాగంపేట గ్రామానికి. ఆ త్వరలో నిర్మించడం కూడా జరుగుతుంది. మరి ఆ రకమైనటువంటి విధానం ఈ గ్రామానికి సంబంధంగా ఈ చిన్న గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన పరంగా కూడా చేయడం జరిగింది. మరి రోడ్లు వేయడం కానీ, గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు కానీ, ఎందువల్లంటే ఈరోజు ఈ గ్రామంలో చాలా మంది మరి ఎస్సీ పేటకు సంబంధించినటువంటి వారు, మా గ్రామానికి సంబంధించినటువంటి ఆడపడుచులు చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో. మరి నేను ఎప్పుడు వచ్చినా సరే ఎస్సీపేటకి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా నేనంటే ఎంతో అభిమానంతో, మరి యువకులు కానీ అందరూ కూడా చాలా అభిమానంతో ఉన్నటువంటి వారు ఈ గ్రామంలో చాలా చాలా మంది ఉన్నారు. మరి ఆ నేపథ్యంలోనే ఈ గ్రామంలో ప్రభుత్వ కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు జరగడం జరిగింది. ఇచ్చేదండి ఈ రోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని వెళ్తా ఉన్నారు, మీ అందరికీ తెలుసు. మరి నిన్నే చెప్పారు మన పెద్దలందరూ కూడా, నిన్న ఏలూరులో దెందులూరులో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశారు మన కార్యకర్తలతో సమావేశం అనేటువంటి పేరిట. మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి దాదాపుగా 90 బస్సులతో వెళ్ళాం. ఈ జిల్లాలో ఎవరు కూడా వెళ్ళలేదు. 90 బస్సుల నుంచి మన కార్యకర్తలు అందరూ కూడా వెళ్ళడం కూడా జరిగింది. కారులో వెళ్ళాం, బస్సుల్లో వెళ్ళారు. 90 బస్సులు పెట్టాం. అయినా సరే ఇంకో 30 బస్సుల వరకు కూడా ఎక్కడానికి రెడీగా ఉన్నారు జనం. కానీ పాపం కొంత నిరుత్సాహంతో ఆగిపోయారు, బస్సులు ఖాళీ లేక. ఇంకో 25-30 బస్సులు పెట్టినా సరే ఎక్కే పరిస్థితి ఉంది మన నియోజకవర్గంలో. అంత ఇదిగా మన నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా నిన్నటి మీటింగ్కి రావడానికి తయారుగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రకంగానే సాధ్యమైనంత మటుకు కొన్ని వేల మందిని మనం ఇక్కడి నుంచి నిన్న వెళ్ళడం, రాత్రి రావడం కూడా జరిగింది అందరూ కూడా. మరి ఈ నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుని వెళ్తా ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు మనందరికీ తెలుసు, ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి వస్తే మన గ్రామాల్లో ఏవే కార్యక్రమాలు చేయాలి, ఎక్కడ ఏం చేయాలన్నది క్షుణ్ణంగా తెలుసు నాకు. మీరు ఏం చెప్పినా సరే తప్పనిసరిగా మన గ్రామాన్ని అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని అన్ని కార్యక్రమాలు యథావిధిగా చేసుకుని వెళ్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాదు, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చేసేటువంటి అనేక కార్యక్రమాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.